Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇది inter speed August two thousand ten అది. దీంట్లో కొన్ని డిఫికల్ట్ వర్డ్స్కి మీనింగ్స్ నెరేట్ చేశాను. ఆ నెరేట్ చేయడంలో నా ఉద్దేశం ఏంటంటే, ఆ మీనింగ్లు తెలుసుకున్నట్టయితే మనకి ఈజీగా షార్ట్ హ్యాండ్ డిక్టేషన్ తీసుకోవడం తెలుస్తుంది. తర్వాత ట్రాన్స్క్రిప్షన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాదు, మీకు అసలు ఆ పాసేజ్ మీద చాలా పట్టు వస్తుంది అన్నమాట. చాలామంది డిక్టేషన్ తీసేసుకుంటున్నారు, మక్కికి మక్కి రాసేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అంచేత ఈ పాసేజ్లో ఒక పది వర్డ్స్ నేను ఐడెంటిఫై చేశాను, కొంచెం టఫ్గా ఉండేటటువంటి అవుట్లైన్. మీరు ఇంతకుముందు చూసి ఉండొచ్చు, రాసి ఉండొచ్చు, కానీ దాని మీనింగ్లు తెలియకపోవచ్చు. మీనింగ్లు తెలిసినట్టయితే చాలా ఈజీ. సో వినండి, డీటెయిల్స్ చేస్తాను మీకు. మొట్టమొదటిగా గవర్నమెంట్ are aware అని చెప్పి ఒక సెంటెన్స్ వచ్చింది. ఏముంది ఏమని ఉందంటే ఇక్కడ, as the government are aware of the capacity of the common man to pay tax, they have come to his help. ఇక్కడ యాజ్ the government are అని వచ్చింది. ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ వచ్చింది ఇక్కడ. మరి ఆర్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? కొంతమంది డౌట్ వస్తుంది. గవర్నమెంట్ ఏమో సింగులర్ నెంబరే కదా, సింగులర్ నెంబర్ తర్వాత ఈజ్ వస్తుంది కదా, ఆర్ ఎందుకు వచ్చింది అనేటువంటి డౌట్ వస్తుంది కొంతమందికి. గవర్నమెంట్ తర్వాత ఖచ్చితంగా ఆర్ వస్తుంది అనమాట. గవర్నమెంట్ are, గవర్నమెంట్ని ఇక్కడ చెప్పాను మీకు. గవర్నమెంట్ అనే వర్డ్ని ప్లూరల్ నెంబర్గా ట్రీట్ చేయాలి. In most of the cases the word government will be treated as plural number and thus are is added before that. ఇది గమనించాలి మీరు అందరూ కూడా. గవర్నమెంట్ are అని చెప్పి, ఒకవేళ ఆర్ అక్కడ మీకు ఒమిషన్ పడ్డా కూడా గవర్నమెంట్ are రాసేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలియదు, అంచేత మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. తర్వాత ఫ్యామిన్ కండిషన్స్. ఫ్యామిన్ కండిషన్స్ అంటే డిక్టేషన్ ఇచ్చే ఫ్యామిన్ కండిషన్స్ అని రాసేసుకుంటున్నారు చాలామంది, without knowing the meaning of the word. తెలియకపోవడం వల్ల మీకు దాని మీద ఆ పాసేజ్ మీద మీకు పట్టు ఉండదు. ఇక్కడ ఫ్యామిన్ కండిషన్స్ అంటే కరువు పరిస్థితులు ఈ పాసేజ్లో చెప్పడం జరిగింది. We have been hearing from all honourable members of the house reports about the famine conditions.
Prevailing all over the state. Famine కరువు పరిస్థితులు. ఇది తెలుసుకోండి. మీనింగ్స్ ఎక్కడైనా నోట్ చేసుకుంటే చాలా మంచిది మీకు. ఏమైనా నేను ఇప్పుడు చెప్పడం వల్ల మీకు ఫ్యామిన్ కండిషన్స్ అంటే కరువు పరిస్థితులు అనేది అర్థమైపోయిందని అనుకుంటున్నాను. తర్వాత ప్రివైలింగ్ ఇక్కడ చెప్పాడు, about the famine conditions prevailing all over the state. Prevailing per world ing రాసేసుకుంటాం, అది ట్రాన్స్క్రిప్షన్ చేసేస్తాం, కానీ దాని మీనింగ్ తెలియకపోతే ఎలాగా? ఒకవేళ ప్రివైలింగ్ అనేటువంటి అవుట్లైన్ మీకు కరెక్ట్గా పడకపోయినప్పటికీ కూడా ప్రివైలింగ్ అర్థం తెలుసుకుంటే మీరు అక్కడ ఖచ్చితంగా ప్రివైలింగ్ ట్రాన్స్క్రిప్షన్ రాసేస్తారు. ప్రివైలింగ్ అంటే ఎక్కువగా ఉండుట, ప్రబలంగా ఉండుట, డిసీజెస్ ప్రబలిపోయిన అంటారు చూసారా, అట్లా ప్రబలిపోవటం అంటే ఎక్కువగా ఉండటం అనమాట. So famine conditions prevailing all over the state. Prevailing అంటే అర్థం ఎక్కువగా ఉండుట. సింపుల్గా తెలుసుకోండి. ప్రివైలింగ్ ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. మీకు ప్రివైలింగ్ అనగానే అక్కడ అవుట్లైన్ కరెక్ట్గా పర్లేదు అనుకోండి, ఓ this is prevailing అని తెలుస్తుంది. నెక్స్ట్ తర్వాత వర్డ్ డిస్ట్రెస్. డిస్ట్రెస్ ఇక్కడ ఏమన్నాడంటే as a matter of fact, నిజం చెప్పాలంటే there has been distress among the handloom weavers also. ఈ చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా తీవ్ర ఆందోళన పడుతున్నారు, చాలా విచారిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చాలా ఇబ్బంది, కరువు పరిస్థితుల వల్ల చాలా కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పడానికి డిస్ట్రెస్ అనేటువంటి వాడు. మీరు outline distress D circles tar circles రాశారు, కానీ ఐడెంటిఫై చేయలేకపోయారు మామూలుగా. అదే ఈ డిస్ట్రెస్ అనేటటువంటి వర్డ్కి మీనింగ్ తెలుసున్నట్టయితే మీరు అక్కడ outline D circles tar circles రాసి ఐడెంటిఫై చేయలేని పరిస్థితి ఉండదు. ఈజీగా ఆటోమేటిక్గా డిస్ట్రెస్ అని రాసేసుకుంటారు. నెక్స్ట్ తర్వాత యునానిమస్. యునానిమస్ అని చెప్పి నేను ప్రొనౌన్సియేషన్ కూడా ఇక్కడ రాశాను. ఎందుకు రాశానంటే షార్ట్ హ్యాండ్ లెర్నర్స్ ఎవరైతే ఉన్నారో చాలామందికి కొన్ని పదాలకి ప్రొనౌన్సియేషన్ తెలియట్లా. నేను ఆన్లైన్లో డిక్టేషన్లు ఇస్తూ ఉంటాను. అలాగే కొంతమందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మరి యునానిమస్ అనకుండగా అన్ను యానిమస్, యుఎన్ ఉంది కాబట్టి ఇక్కడ దాన్నేమో అన్ను, మిగతాది యానిమస్ అని చెప్పి చదివేస్తారు. అందుకోసం నేను దీన్ని చదువుతున్నా యునానిమస్. యునానిమస్ అంటే ఏకగ్రీవం.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటే పోటీ లేకుండా అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏం చెప్పాం, Chandrababu is elected unanimously as the leader of the house. Unanimously, ఇక్కడ ముఖ్యంగా యునానిమస్ అంటే ఏకగ్రీవం. దీనికంటా ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ప్రొనౌన్సియేషన్. యునానిమస్ తెలుసుకున్న రోజుని మీకు చాలా ఈజీ యునానిమస్ ఆ ట్రాన్స్క్రిప్షన్ చేయటం, డిక్టేషన్ తీసుకోవడం ఈజీయే, అలాగే ట్రాన్స్క్రిప్షన్ చేయటం కూడా ఈజీయే. Next word subvention. Subvention అంటే వడ్డీ రాయితీ. షార్ట్ హ్యాండ్ డిక్టేషన్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్వెన్షన్ అనేటప్పటికి అవుట్లైన్ అన్నా గుర్తు రాకుండా ఉంటుంది, లేకపోతే మీకు సబ్వెన్షన్ అంటే కొత్తగా విన్నామని చెప్పి దాన్ని ఒమిట్ చేసేస్తారు. ఇప్పుడు సబ్వెన్షన్ అనేటటువంటి దానికి మీనింగ్ మీరు తెలుసుకున్న నాడు మీకు మైండ్లో ఉండిపోతుంది. ఇక్కడ ఏం చెప్పాడు చూడండి, in the same way the famine condition in our state requires that we should be united in making a demand on the central government to grant us subventions. So ఈ వడ్డీ రాయితీ అనేటువంటి మీనింగ్ ఏదైతే నీకు తెలిసిందో సబ్వెన్షన్ అంటే మనం ఈజీగా సబ్వెన్షన్ అవుట్లైన్ కూడా రాసుకోగలుగుతాం. Circulars B V N Shanmukh circulars subventions. ఒకవేళ పూర్తిగా రాసుకోకపోయినా సబ్వెన్షన్ సబ్వెన్షన్స్ అనేటటువంటిది నీకు మైండ్లో ఉండిపోతుంది, రిజిస్టర్ అయిపోయింది నీకు అప్పుడే వడ్డీ రాయితీ. సో సబ్వెన్షను మనం ట్రాన్స్క్రిప్షన్లో ఈజీగా రాసేసుకోగలుగుతాం. అలాగే ఇన్ఫ్లుయెన్షియల్, ఇన్ఫ్లుయెన్షియల్ అంటే ప్రభావవంతమైన, అంటే పేరున్నటువంటి, గౌరవం ఉన్నటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళని ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అంటారు. ఇన్ఫ్లుయెన్షియల్ అవుట్లైన్ ఏంటి? N shall above the line. But ఈ స్పీడ్లో చెప్పేటప్పటికి ఇన్ఫ్లుయెన్షియల్ అని వచ్చేటప్పటికి కొంచెం తడబడతాం మనం, అవుట్లైన్ రాయటానికి తడబడతాం. ఒకవేళ అవుట్లైన్ రాసినా కూడా స్పెల్లింగ్ రాయటానికి కూడా కొంచెం ఇబ్బంది పడతాం మనం. సో అంచేత ఇన్ఫ్లుయెన్షియల్ మీనింగ్ తెలుసుకుంటే, అలాగే దానికి రూట్ వర్డ్ ఏంటని తెలుసుకుంటే ఈ ఇన్ఫ్లుయెన్షియల్ స్పెల్లింగ్ ఈజీగా తెలిసిపోతుంది. అలాగే ఇన్ఫ్లుయెన్షియల్ అంటే పేరున్నటువంటి, గౌరవ గౌరవం ఉన్నటువంటి. ఇక్కడ ఇక్కడ చూడండి, but my own feeling is that people who are influential have been able to get more relief for their own districts. నేను చాలామందిని డిక్టేషన్స్ చూశాను. ఇలాగ నేను డిక్టేషన్ చెబుతూ ఉంటే ఆ ఇన్ఫ్లుయెన్షియల్ అనేది వాళ్ళకి ఒక స్ప్లిట్ సెకండ్ కొంచెం ఆలోచి ఆలోచించడం వల్ల ఆ ఇన్ఫ్లుయెన్షియల్ అనే వాడికి అవుట్లైన్ రాయకపోవటం, తర్వాత have been అనేటువంటిది కూడా వదిలేయటం, మొత్తం మొత్తం మూడు అవుట్లైన్స్ మిస్టేక్స్ రావడం జరిగేటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఇన్ఫ్లుయెన్షియల్ మీరు ఈజీగా వితౌట్ ఎనీ డౌట్ ఈజీగా ఇన్ఫ్లుయెన్షియల్ రాసుకోగలుగుతారు. ఇంకా దీనికి this word is a derivative of influence. Influence ఏమో రూట్ వర్డ్, ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన ఇన్ఫ్లుయెన్స్ నుంచి వచ్చిందే influential. So I N F L U E N T A A L, influential. It means ప్రభావవంతమైన, పేరున్న. Is an influential person, అతను చాలా ప్రభావశీలి, అంటే గౌరవం ఉన్నటువంటి వాడు, పేరున్నటువంటి వాడు. నెక్స్ట్ ఇంకో వర్డ్ ఫెర్టైల్. ఫెర్టైల్ ల్యాండ్ అంటే సారవంతమైన భూమి, ఫెర్టైల్. ఇక్కడ we can easily see the difference between a fertile district and a district like Salem అని చెప్తున్నాడు. ఫెర్టైల్, ఫెర్టైల్ అంటే సారవంతమైన, అంటే ఆ డిస్ట్రిక్ట్ అంతా కూడా సారవంతమైనటువంటి భూములు ఉన్నటువంటిది. సో ఫెర్టైల్ సారవంతమైన, it is a fertile land. ఇట్లా మనము ఒక పాసేజ్ ఏదైతే ఉందో ఆ పాసేజ్లో కొన్ని వర్డ్స్, డిఫికల్ట్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీనింగ్లు తెలుసుకోవటం వల్ల, షార్ట్ కట్స్ తెలుసుకోవటం వల్ల, అవుట్లైన్స్ని రెండు మూడు సార్లు చూసుకోవటం వల్ల మనకి ఆ పాసేజ్లో ఏ విధమైనటువంటి ఒమిషన్స్ కానీ, అలాగే ఐడెంటిఫై చేయకపోవటం వల్ల మిస్టేక్స్ కానీ రాకుండా ఉంటాయి. అందుకోసం ఇక్కడ రాశాను, పైన ఎనిమిది ఇంగ్లీష్ వర్డ్స్కి అర్థం తెలుసుకోవటం ద్వారా ఈ పాసేజ్ను డిక్టేషన్ తీసుకోవటం, అలాగే ట్రాన్స్క్రిప్షన్ చేయటం అనేది ఈజీ అవుతుంది. Result will be either no mis no omissions or no mistakes. Omissions ఉండవు, మిస్టేక్స్ ఉండవు. ఎక్కడ మనం ట్రాన్స్క్రిప్షన్ చేసినటువంటి పాసేజ్లో ఒమిషన్స్ ఉండే పని లేదు, మిస్టేక్స్ ఉండే పని లేదు. ఇట్లా మీరు ముందుకు పోవాలా. మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ చెప్పినటువంటి ఈ విషయాలు కనుక మీకు ఉపయోగము అని అనుకుంటే డిక్టేషన్, మీరు డిక్టేషన్ తీసుకునే ముందు సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ ఇలాంటి వర్డ్స్కి మీనింగ్స్ తెలుసుకున్నట్టయితే కొన్నాళ్ళు పోతే ఈ మీనింగ్స్ అన్నీ కూడా మీ మైండ్లో రిజిస్టర్ అయిపోతాయి. రిజిస్టర్ అయిపోతే ఆటోమేటిక్గా మనం గ్రామలాగ్స్ a, an, the, all, of, and, put, belief ఎలా రాస్తామో అట్లా మనం ఈజీగా రాయొచ్చు. దానివల్ల మనకు ఒమిషన్స్ ఏం పడవు, మిస్టేక్స్ రాకుండా ఉంటాయి. సో ఇది మీరు జాగ్రత్తగా ఫాలో అవుతారని ఆశిస్తూ best of luck to all the speed writing students. Okay, right, get ready for taking dictation. Mister Deputy Speaker sir, it seems to me that the present budget is a poor man's budget. As the government are aware of the capacity of the common man to pay tax, they have come to his help. They tried one or two taxation measures last year and they have found that the introduction of any more taxation measures is not fair. So they have not included any such proposals in the budget. Since the common man is not affected in any way, I call it a poor man's budget. We have been hearing from all honorable members of the House reports about the famine conditions prevailing all over the state. There are complaints that in Thanjavur people have been suffering on account of the cyclone and that sufficient relief has not been given to them. As a matter of fact, there has been distress among the handloom weavers also. In view of this, I am not surprised when it is said that the government are not doing their duty. At the same time, I am glad that some honorable members have said that the government have done their best, but they also say that the government have not done more. If the government have not been able to do anything more to meet the situation, then we have to blame the central government who have not given us necessary grants and loans. On one occasion, we were unanimous in passing a resolution of the problem of handloom weavers. We suggested a method to the central government and they have met us to some extent.
In the same way, the famine condition in our state requires that we should be united in making a demand on the central government to grant us subventions. There is no doubt that several relief measures have been adopted and distress has been reduced to some extent. But my own feeling is that people who are influential have been able to get more relief for their own districts than those who come from other districts. In future, at any rate, when famine relief measures are undertaken, I would request that my district must have its due share. Then I come to community projects. They have been started in several areas of the state. In this connection, I would suggest that dry areas like Salem must be selected for starting these projects. It should not be the policy of the government that people who have something should be given more. It is in the minds of the people of Salem district that some amount of hope must be created. Unless the government do that, the per capita income that is sought to be increased by the five-year plan cannot be increased. We can easily see the difference between a fertile district and a district like Salem. If we allow the present state of affairs to continue, it will be very difficult to make the position equal in the various difficulties. With these words, I conclude. Letter from the General Trading Company, Lucknow, to Messrs. Hari and Company, Bhopal. Dear Sir, with reference to your letter for supply of some goods, we are glad to inform you that the goods you ordered have been sent by passenger train today. In reply to your letter about the delay in sending the goods, we apologize for not fulfilling your order in time.
At the time when we acknowledged your letter and promised immediate delivery, we were under the impression that we had the goods in stock. But when we came to pack the goods, we found that they had been already sold out. We tried our best to obtain them from wholesale dealer who is the sole stockist, but we learned to our regret that he too was out of stock and we had to wait till he got a fresh consignment from the manufacturer. In the circumstances, we deeply regret that we did not check the stock before promising delivery and did not inform you promptly of our failure to procure goods from the stockist. We take this opportunity to assure you that we have taken steps to avoid such mistakes in future. Yours faithfully.